విద్యా సంస్థల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుందంటే సహజంగా మౌలిక వసతులు లేవు, ఉండట్లేదు, టీచర్స్ సరిపడా ఉండట్లేదు, ఇవన్నీ మనకి సమస్యలతో కూడుకొని ఉన్నాయి. సో అందుకోసం ఫ్యాకల్టీ ఉండకపోవటం ఇవన్నీ ప్రధానమైన ఎజెండాగా ఉన్నాయి. సో అందుకోసం సహజంగానే తగ్గుతాయి. సో దానికి సంబంధించిన వివరాలు కొన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్న విద్యార్థుల కంటే పదివేల ప్రైవేటు పాఠశాలలో చేరుతున్న విద్యార్థులే అధికంగా కనపడతా ఉంది. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మొత్తంగా లక్ష మంది కూడా చేరకపోగా పదిహేను వందల వరకు ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో నాలుగు లక్షల మంది విద్యార్థులు చేరుతున్నారని చెప్తున్నారు. సో ప్రజలు ముఖ్యంగా IT I I T foundation కోర్సులో వైపు వెళ్తున్నట్టు పరిస్థితిని, లేకపోతే doctor, engineer, lawyer, chartered account, ఎక్కువ ఇన్కమ్ సోర్సు, ఇతర దేశాల అవకాశాలు, ఫ్లూయెంట్ ఇంగ్లీషు, మౌలిక వస్తున్నటువంటి వాటిని కోరుకుంటా ఉన్నారు. సో దాని మీద ప్రభుత్వం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ప్రజలు అంతగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ ఉన్నాను. సో బడ్జెట్ అలాట్మెంట్స్కి సంబంధించి ముప్పై శాతం బడ్జెట్ అలాట్మెంట్స్ కేటాయించాలి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి వందకు ముప్పై శాతం కేటాయిస్తే తిరిగే ఉండదు. అందరూ ప్రభుత్వ పాఠశాలలే ఉంటాయి అమెరికా మాదిరి. అమెరికాలో ఎంత అభివృద్ధి చెంది చేసినా పెట్టుబడి దేశమైనా విద్యని ప్రభుత్వ రంగంలో ఉంచారు వాళ్ళు. వాళ్ళు సోషలిజం పెద్ద కమ్యూనిజం ఏం సంబంధం లేదు వాళ్ళకి, పక్కా వ్యతిరేకులు కూడా వాళ్ళు. అయినా కూడా విద్యారంగాన్ని ఆ దేశ భవిష్యత్తుకు సంబంధించిన అంశం కాబట్టి వందకు తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది శాతం ప్రభుత్వ రంగంలోనే విద్యా సంస్థలు ఉంటాయి. అవి భారతదేశంలో ఉన్న కార్పొరేట్ విద్యా సంస్థల కంటే చాలా బెటర్మెంట్గా ఉంటాయి. సో ఇక్కడ డేటా ఉన్నది చెప్పే ప్రయత్నం చేస్తారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పాఠశాల విద్యకి పద్నాలుగు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది నాలుగు వందల పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు కేటాయించింది. ఇది స్టేట్కి తెలంగాణకి సంబంధించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదుకి సంబంధించి పదిహేను వేల తొమ్మిది వందల పదిహేను వేల ఐదు వందల తొంభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్లు కేటాయించారు. సో ఇది ఏ మూలకు వస్తుందో చూడాలి. గతేడాది పాఠశాలలకు పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు కేటాయించగా ప్రస్తుతం అది పద్నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఖర్చు చేశారు. అందులో అంత ఖర్చు చేశారు. అయితే సో సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో విద్యార్థుల కోసం ఉపయోగించేది కేవలం తొమ్మిది వందల ఇరవై ఐదు పాయింట్ ఏడు మూడు కోట్లు అనేది మనకు అర్థమవుతా ఉన్నది. సో ప్రైవేట్ స్కూల్స్లో చేరుతున్న విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరగటం రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది మంది స్టూడెంట్స్ ఉంటే ప్రైవేటు స్కూల్స్లో ఇరవై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది ఉన్నారని తెలియజేస్తున్నాను. మళ్ళీ చెప్తాను, గవర్నమెంట్ స్కూల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది ఉంటే ప్రైవేట్ స్కూల్స్లో ఇరవై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల తొంభై ఐదు మంది ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల నాలుగు విద్యా సంవత్సరాన్ని మనం తీసుకున్నప్పుడు లేకపోతే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వ స్కూల్స్లో ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల ఎనిమిది వందల తొమ్మిది మంది ఉంటే ప్రైవేట్ పాఠశాలలో ముప్పై లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఉన్నారు. సో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుని మళ్ళీ తీసుకుంటారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు చెప్పాను కదా, మళ్ళీ చెప్పిన రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్స్లో ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల ఎనిమిది వందల తొమ్మిది మంది ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో, అదే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ప్రైవేట్ స్కూల్స్లో ముప్పై లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి వచ్చినప్పుడు ప్రభుత్వ స్కూల్స్లో ప్రస్తుతం చెప్తాం ప్రస్తుతం అనుకోవచ్చు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి లెక్కల గవర్నమెంట్ స్కూల్స్లో ఇరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల ముప్పై మంది ఉంటే ప్రైవేట్ స్కూల్స్లో ముప్పై నాలుగు లక్షల ఐదు వేల నాలుగు వందల ముప్పై మంది ఉన్నారు. సో ఈ చాలా ఎక్కువ మంది ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. రాష్ట్రంలో మొత్తం ముప్పై వేల నూట యాభై నాలుగు ముప్పై వేల నూట యాభై నాలుగు ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు ఉంటే ప్రైవేట్ స్కూల్స్ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉన్నాయి. సో రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్స్ బోధన అధ్యాపకులు పూర్తి శిక్షణ పొందినవారు అని చెప్పలేము. సో ఫీజులు ఎక్కువ. ఇది అంటే ప్రభుత్వ విద్యకు సంబంధించి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే కనీస మౌలిక వసతులు లేవు, ఫ్యాకల్టీ ఉంటలా, పీఈటీ ఉంటలా, ప్లే గ్రౌండ్ ఉంటలా, పిల్లలకి అక్షరాలు సూచి అవటం రాదు. సో ఇవన్నీ ఉన్నాయి. స్కూల్ ఫీజులు పదిహేను వేల నుంచి ఐదు లక్షల వరకు ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్లో. అయినా ఎందుకు ఎగబడి చేర్పిస్తున్నారు వాళ్ళు పిల్లలు? వాళ్ళు పేదరికంలో మగ్గినా పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది అనేది ఆ ప్రభుత్వం ఆ కనెక్టివిటీ రాలేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కలిగిన సో రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై వేల నూట యాభై నాలుగు మంది ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో ఒక లక్ష ఇరవై మంది ఒక లక్ష ఇరవై వేల మంది ఉపాధ్యాయులు ఉంటున్నారు. ఎంత మొత్తంలో అధ్యాపకులు ఉన్నప్పటికీ ప్రభుత్వ స్కూల్స్లో విద్యార్థులు చేరి జంకడానికి ఆ ముందు ఆ ప్రభుత్వ స్కూల్ టీచర్ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో చూడండి. ఇవన్నీ మనం డేటా చెప్పవసరం లేదు. సో అందుకోసం సోదరులారా సోదరిమణులారా, మనం అనేక సందర్భాల్లో మనం చెప్పాం, అనేక మంది ఎక్స్పర్ట్స్తో ఈ అంశాల మీద చెప్పించాం. మళ్ళీ లేటెస్ట్ డేటా కొంత ఉన్నదనేది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. పదిహేను వేలకు పైగా ఖాళీలు ఉన్నాయనేది టీచర్ పోస్టులు, పీఈటీ పోస్టులు, ఆర్ట్ పీఈటీ పోస్టులు, పీడీ పోస్టులు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు అటు పట్టించుకునే దిక్కు లేదు. త్రాగునీరు ఉండదు స్కూల్స్లో, శానిటేషన్ ఉండదు, శుభ్రంగా మంచి మంచి భవనాలు ఉండవు, కరెంట్ ఉండదు, లైబ్రరీలు ఉండవు, ప్రయోగశాలలు ఉండవు. ఎన్ని ఉన్నాయి మౌలిక వసతులకు సంబంధించి. వాష్రూమ్లు ఉండవు. ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఆడపిల్లలు ఎట్లా వెళ్తారు? మూడు నాలుగు తరగతులు దాటిన తర్వాత అదొక ఇష్యూగా చూస్తుంది సమాజం. మరి అంత దరిద్ర స్కూల్లో ఎందుకు పంపిస్తారు? సో దాంతో పాటుగా రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై ఐదు ఎంఈఓ పోస్టులకు గాను ప్రస్తుతం రెగ్యులర్ ఎంఈఓలు పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. ఇన్ఛార్జీలు ఎంఈఓలు ఉన్నారు. ఏమన్నా మేము ఏమైనా కార్యక్రమం చేయాలంటే ఎన్జిఓల తరఫున వెళ్ళినప్పుడు సో నాలుగు వందల ఎనభై ఐదు ఎంఈఓలకి పదిహేడు మంది రెగ్యులర్ ఉన్నారు.
ముందు వాళ్ళు రిక్రూట్ చేయండి. మీ పరిపాలన ఏదో మీకు అర్థమైంది. అది బీఆర్ఎస్ ఉందా, బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా, ఎవరన్నా ఉన్నాయండి. సో అందుకోసం సో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో ఇంటర్ మొదటి సంవత్సరంలో ఇప్పటివరకు డెబ్బై ఎనిమిది వేల మంది విద్యార్థులు చేరినట్టుగా అధికారులు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో పదిహేను వేల మంది పదిహేను వేల వరకు ఉంటారు. వాటిలో ఇప్పటికీ నాలుగు లక్షల పైగా. రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలు పదిహేను వందలు ఉంటాయి. పదిహేను వందల్లో నాలుగు లక్షల మందికి పైగా విద్యార్థులు ఉన్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. జూనియర్ కాలేజీలో గత ఏడాది ఇంటర్లో మొదటి సంవత్సరంలో అడ్మిషన్ ప్రక్రియ పూర్తయినట్టుగా డెబ్బై ఏడు వేల మంది చేరితే, అదే ప్రైవేట్ కా కార్పొరేట్ కాలేజీలో నాలుగు లక్షల పదివేల మంది చేరారు. ఇది ముఖ్యంగా కోర్సులు, కెరీర్కి సంబంధించిన అంశాలే. ఏ కోర్సులు ఎంత బేసిక్స్ ఐఐటి ఫౌండేషన్ నీట్ బేస్డ్గా వెళతా ఉన్నారు. ఈ ప్రభుత్వ కళాశాలలు ఉండట్లా. ముఖ్యంగా మనం చెప్పుకునే జూనియర్ కాలేజీలు లేకపోతే ఎడ్యుకేషన్ విద్యా సంస్థలు అన్నీ కూడా వాళ్ళ పిల్లల్ని ప్రైవేటు కార్పొరేట్ కాలేజీల్లో కార్పొరేట్ విద్యా సంస్థలు వేస్తున్నారు. అది ఎల్కేజీ నుంచి పీజీ దాకా, అందులో తేడా ఏం లేదు. సో ఇది పరిస్థితి. సోదరులారా, సోదరిమణులారా, పూర్తిగా ఉచిత విద్య అందించినా కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? సో ప్రైవేట్ కాలేజీల్లో కనీసం ముప్పై వేల నుంచి లక్షన్నర దాకా ఫీజులు ఉన్నా కూడా ఎందుకు పంపిస్తున్నారు? కొన్ని కార్పొరేట్ కాలేజీల్లో రెండు లక్షల నుంచి ఆరు లక్షలు ఉన్నా ఎందుకు పంపిస్తూ ఉన్నారు? ఇవన్నీ మన ప్రశ్నలు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఉంటే వాటిలో సుమారు ఇరవై ఇరవై ఐదు వేల మంది ఇరవై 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 ఐదు కాలేజీలు ఈ మధ్యకాలంలో మంజూరు చేసినట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. అంటే నాలుగు వందల కాలేజీలు ఉన్నట్టు లెక్క. సో ఇవన్నీ సరిపడ ఫ్యాకల్టీ, ల్యాబ్ సౌకర్యాలు, ప్రభుత్వ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పోటీ లేని తత్వం, ర్యాంకులు, రిజల్ట్స్ ఇవన్నీ బేస్డ్గా ఉంటాయి. రెస్పాన్సిబిలిటీ ఉండదు. అదే అనేది ప్రధానంగా నేను తెలియజేస్తాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. ముఖ్యంగా ప్రభుత్వ విద్యని నిర్లక్ష్యం చేయడం ఎజెండాగా పెట్టుకుంది ప్రభుత్వం, పైకి చెప్పకపోయినా చవితి తల్లి ప్రేమ అయితే చూపిస్తూ ఉంది, అందులో తేడా ఏం లేదు. మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.